కేరళ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తూ కేరళీలో చేసుకునే పండుగల్లో ఓనం ఒకటి అని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు గాజువాక అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో విశాఖపట్నం మలయాళీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓనం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. నగర నలుమూలల నుంచి సుమారు ఐదు వందల కుటుంబాలు ఈ వేడుకల్లో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ సామాజిక సేవలో మలయాళీ సంఘం చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. ఐక్యతకు మలయాళీలు మారుపేరుగా నిలుస్తారని చెప్పారు. కేరళలో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేసుకునే పండుగ ఓనమని, మనకు సంక్రాంతి, ఉగాది ఎలాగో వారికి ఓనం పండుగ అలా అన్నారు. చిన్నారుల నృత్యం, కథకళి మరియు బలిచక్రవర్తి వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో president K P Varghese, secretary Prince Charya, treasurer Vimal Kumar మరియు అసోసియేషన్ ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఓనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నాకు చాలా చిన్నప్పటి నుంచి, అంటే from my childhood, I'm very much associated with Kairali friends and relatives. అయితే ఇది మలయాళీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పేసి మనం మలయాళీ సోదరి సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఓణం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సోదరులారా, నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా మరి గాజువాకలో ఉన్నటువంటి అప్పుడు మన కైరాలి సోదరులు సోదరులు నాన్నగారి దగ్గరికి వస్తే నాన్నగారు సర్పంచ్ కింద ఉన్నారు. ఇక్కడ ల్యాండ్ కావాలంటే ల్యాండ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు మనకి ఒక క్లబ్ కూడా స్థాపించుకున్నారు అక్కడ. భవిష్యత్తులో కూడా నేను నా హయాంలో మీకు మన అసోసియేషన్కి ల్యాండ్ ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మరి విచ్చేసి అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి director operation R I N L doctor Salim G Purushottam గారికి, అలాగే మరో చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి scientist and head of Central Marine Fisheries and Research Institute Visakhapatnam doctor Kerala sisters. So today my knowledge, I inject my knowledge to my sisters from Kerala.
Special liking. I always have a special liking, and I am there for you. And you can come for anything. I am there for you. I support in all the uh, walks of your life, and you can freely come. You can demand whatever you want. This is the word I am giving you from this stage అని చెప్పేసి. And once again, I thank you all for giving this opportunity, and I wish you a happy Onam. Thank you.
Association president అండి. మాకు ఇది ఓణం పండుగ అండి. ఈరోజు కేరళ వాళ్ళందరూ ఆ, కేరళలో మహాబలి మహాబలి ఆ, పాదాల నుంచి వచ్చే రోజు ఆ, కింద నుంచి మన వచ్చి ప్రజలకి చూడడానికి ఈ రోజు మనకి బయటకు వస్తున్నారు. అది చూసి వెళ్ళిపోతే ఈ రోజు కాదు, ఇంకా సెప్టెంబర్ ఐదు తారీఖు మా ఓణం. ఇంకా బోల్డు టైం, ఇంకా ఐదు రోజులు ఉంది. కానీ మన ఆదివారం చూసి మనం ఇక్కడ పండుగ చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు బాగా చేస్తున్నారు. అందుకంటే మా గెస్ట్లు పిలుస్తాం. మళ్ళీ పిల్లలు, ఆ, కేరళ వాళ్ళు అందరూ, ఈ వై- వైశాలిలో ఉన్న కేరళ వాళ్ళు నైన్టీ పర్సెంట్ ఇక్కడికి వస్తే మళ్ళీ ఈ పండుగలో పా- పాల్గొన్నాం. మంచిగా ఓణ సద్య పెడతారు. కేరళ వెజిటబుల్ మీల్స్ అన్నమాట. అది చాలా అందరికి చాలా ఆ, మంచిది, చాలా బాగుంటది అది. ఆ, అలా పిల్లలు ఆట పాట, మళ్ళీ కేరళ నుంచి వచ్చే ఒక ఆర్కెస్ట్రా ఆర్కెస్ట్రా టీం ఉంది. అలా సాయంకాలం ఆరు వరకు అలా పాట ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంది. పొద్దు నుంచి ఆరు వరకు ప్రోగ్రాంలు నడుస్తూనే ఉన్నాయి. మధ్యన వచ్చి వెళ్ళిపోతున్నాం. అలా ఈ విషయం- ఈ రోజు ఇప్పుడు మనకి పల్ల సింహాచలం గారు వచ్చారు. ఫస్ట్ ఫస్ట్ టైమే మనకి ఇప్పుడు ఈ అసోసియేషన్ కి ఈ నేను ప్రెసిడెంట్ అయ్యాక మనకి ఇప్పుడు రెండు సంవత్సరం ఇది. కానీ ఫస్ట్ టైమే మనకి ఈ సంవత్సరానికి మా ఎమ్మెల్యే గారు వచ్చారు. దా- ధన్యవాదాలు దానికి. చాలా.